వనపర్తి జిల్లా పెబ్బేరు బైపాస్ 44 జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కర్నూలు నుండి హైదరాబాద్ వెళ్తున్న రెండు కార్లు ఓవర్టేక్ చేయబోయి ఒకదానికొకటి బలంగా ఢీకొని డివైడర్ దాటి రోడ్డు అవతలి వైపు హైదరాబాద్ నుండి తిరుపతి వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సును ఢీకొనడంతో కారులో ఉన్న విష్ణు అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. బస్సులోని 20 మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలు కాగా వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాద సమయంలో రెండు కార్లలో 12 మంది, బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నారు.
యాక్సిడెంట్ అయిపోయింది.
బస్సులో ఎంతమంది ఉంటారు?
ఓ 45 మంది ఉంటాం.
ఎంతమందికి దెబ్బలు తాకినాయి?
ఓ 40-30 మందికి అవుతుంది.
బాగా
సీరియస్ ఇంజురీ ఏం కాదు, నార్మల్ ఇంజురీ.
ఎవరికైనా సీరియస్ ఉంది?
మరీ సీరియస్ ఏం లేదు, కానీ హాస్పిటల్కి వెళ్తే కానీ తెలియదు ఇక అక్కడ ఏం సీరియస్. మెదడు ఆగినాయి కొంచెం, అంత సీరియస్ ఉందో లేదో అనేది అక్కడికి వెళ్ళినాక తెలుసు.
మామూలుగా బస్సు తప్ప కారు తప్ప?
కార్లు తప్ప. స్పోర్ట్స్ రేసింగ్ కొట్టేసినాయి రెండు.
ఇటు నుంచి అవతలకి వచ్చేసినాయి.
రెండు స్పోర్ట్స్ వచ్చేసినాయి ఆపోజిట్గా. అంటే ఇది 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 వే అయిపోయింది వాళ్ళకి.
దానిలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సీరియస్ ఉందా? కార్లో ఉన్న వాళ్ళకి?
కార్లో ఉన్న సీరియస్ వాళ్ళు చనిపోయినారు సంథింగ్ ఏదో, ఇంకా అది మాకు తెలియదు. ఆ విషయం చూడలేదు. ఇక్కడ కంగారులోని ఇక్కడ.
మీరు హైదరాబాద్ నుంచి తిరుపతికి పెళ్ళి పోతున్నారు.
తిరుపతి వెళ్తున్నాం. సెకండ్కి పెళ్ళి ఉంది. మేము అక్కడికి వెళ్ళి రిజర్వ్ చేసుకుని ఉండి థర్డ్కి రిటర్న్ అవుదామని అనుకున్నాం, కానీ అంతలో.
Okay, thank you.